Mangalagiri గండాలయపేట తోతాద్రి పోలేరమ్మ అమ్మవారి ఆలయంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీన అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యాన శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి బోనాల తొమ్మిదవ వార్షికోత్సవ ఉత్సవం జరుగుతుందని సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బల్లా వెంకటరమణ, అల్లెక తాతారావు తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను వారు సిటీ న్యూస్కు వివరించారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు, గౌరవాధ్యక్షులు ముతికి వీరవెంకట సత్యనారాయణ, కోశాధికారి అల్లక నమశివాయ, నాయకులు కొండక వెంకటేశ్వరరావు, మాన్యం అచ్చయ్య పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఆషాఢ శుద్ధ అమావాస్య గురువారం రోజున మా కులదేవత దేవాంగ కులదేవత అయినటువంటి శ్రీ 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 రామలింగ చౌడేశ్వరి అమ్మవారి జయంతి కార్యక్రమం మంగళగిరిలోని కుప్పరావు కాలనీలో ఐదవ లైను మా సంఘ కోశాధికారి గారు అయినటువంటి అలక నమశివాయ గారి ఇంటి దగ్గర నుంచి పూర పూజా కార్యక్రమాలు మొదలుకొని బోనాల ఉత్సవంగా మరి రాజీవ్ సెంటర్, మిద్ది సెంటర్, మెయిన్ బజారులో నుంచి లక్ష్మీనరసింహ గుడి ముందుగా మరి ఘాట్ రోడ్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి పక్కన గల శ్రీ తోతాద్రి పోలేరమ్మవారి గుడిలో అభిషేకాలు, కుంకుమార్చన మరియు పూజా కార్యక్రమం జరుగును. కార్యక్రమం అనంతరం భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగును. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు mangalagiri శాసనసభ్యులు శ్రీ శ్రీ నారా లోకేష్ బాబు గారిని, వారి సతీమణి బ్రాహ్మణి గారిని దంపతులను ఆహ్వానించడం జరిగింది. కార్యక్రమానికి వారు వస్తున్నారు. కావున mangalagiri గ్రామ పుర ప్రజలందరూ కూడా ఈ యొక్క అమ్మవారి బోనాల ఉత్సవంలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మా యొక్క ఆహ్వానం. ఈ యొక్క కార్యక్రమం రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం మరియు mangalagiri అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని.
ఆషాఢ అమావాస్య సందర్భంగా దేవాంగ కులదేవత అయినటువంటి శ్రీ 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 చౌడేశ్వరి అమ్మవారి జన్మదినోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. ఆ కార్యక్రమం ఇరవై మూడవ తేదీ రాత్రి అమావాస్య ఆరంభ వేళ శ్రీ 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 తోతాద్రి పోలేరమ్మవారి ఆలయంలో అభిషేకాలు, అలాగే ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి కుప్రావు కాలనీలో గల సంఘ కోశాధికారి అల్లక నమశివాయ గారి ఇంటి వద్ద ఆ దంపతులు ఉపవాస దీక్షతో బోనాల కలశాలు ఎత్తుకొని మరి వారి ఇంటి దగ్గర నుంచి ఆ కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమానికి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ బాబు గారు, వారి సతీమణి శ్రీమతి బ్రాహ్మణి గారు విచ్చేయుచున్నారు. అలాగే బోనాల కార్యక్రమానికి కూడా మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఈ గ్రామోత్సవం మా అక్కడి నుంచి కుప్రావు కాలనీ నుంచి గండాలయపేటలో గల శ్రీ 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 తోతాద్రి పోలేరమ్మ వారి ఆలయం వరకు వస్తుంది. అక్కడ పూజా కార్యక్రమాలు, అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తులు మంది ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ప్రార్థిస్తున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు శ్రీ చౌడేశ్వరి అమ్మవారి తొమ్మిదవ అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తొమ్మిదవ జయంతి మహోత్సవ కార్యక్రమం బోనాల ఉత్సవం జరుగును. mangalagiri కుప్పరావు కాలనీ ఐదవ లైన్ నుంచి శ్రీ తోతాద్రి పోలేరమ్మవారి టెంపుల్ గండాలయపేట వరకు కూడా ఊరేగింపు, బోనాల ఊరేగింపు అత్యధిక సంఖ్యలో వెయ్యికి వెయ్యి మందికి పైగా మహిళలు తలపైన బోనాలు ధరించి ఊరేగింపులో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు mangalagiri శాసనసభ్యులు నారా లోకేష్ బాబు గారు కుటుంబ సమేతంగా విచ్చేస్తున్నారు. కనుక ఈ కార్యక్రమానికి mangalagiri మరియు పరిసర గ్రామ ప్రాంత ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం పూజా కార్యక్రమం అనంతరం గండాలయపేటలోని శ్రీ తోతాద్రి పోలేరు అమ్మవారి సన్నిధిలో సన్నిధిలో జరుగు అన్నదాన కార్యక్రమానికి కూడా అందరూ వచ్చి అన్నదాన ప్రసన్న వితరణ స్వీకరించి శ్రీ చౌడేశ్వరి అమ్మవారి కృపకి పాత్రలు కావాల్సిందిగా మనవి.